Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారన్న అందరూ? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి సింపుల్గా రెడీ అయ్యే ఒక రెసిపీ అయితే చేయబోతున్నానండి. అదేంటంటే ఉద్ది వడలు చేయబోతున్నానండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. తప్పకుండా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరైనా ఒకసారి ట్రై చేసి నాతో కూడా కామెంట్ బాక్స్లో షేర్ అనేది చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మనం చిన్న లైక్ అనేది ఇచ్చి వెళ్ళండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి షేర్ అవుతుంది, ఇంకా కొంతమంది మా వీడియో అనేది చూడగలుగుతారు. లేట్ చేయకుండా మిస్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామని చూద్దాం రండి, నేను వడలు ఎలా తయారు చేస్ చేసుకుంటాను అని.
చాలా సింపుల్ అండి ఉద్ది వడలు చేసుకోవడము. ఇలాంటివి ఉద్దులు ఇవ్వండి అంటే అంగడింట్లో దొరుకుతాయి. నా దగ్గర అయితే ఒక గ్లాసే ఉన్నాయి. మా అమ్మాయి మార్నింగ్ చెప్పేసి వెళ్ళింది, మా నేను స్కూల్ ఇంకా వచ్చేసరికల్లా నాకు ఉద్ది వడలు ప్రిపేర్ చేసి అమ్మా, చాలా రోజులు అయింది కదా చేయక అనింది. సరేలే తన మాట ఇంకెందుకు కాదనడం అని సరేలే ఇంకా అని కొన్ని ఒక గ్లాసు అయినా ఉద్ది వడలు అనేది ఉంటే ఇంక ఇప్పుడైతే ఉద్ది వడలు చేయడానికి ప్రిపేర్ అయితే చేసుకుంటున్నానండి. ఇంక వాళ్ళు వాళ్ళ సంతోషమే కదండి మనకు కూడా కావాల్సింది. మనం ఏది తినమన్నా వాళ్ళు తినరు, వాళ్ళ వాళ్ళు అడిగింది మనం చేసి పెట్టాలి కదండి. అందుకోసమనే ఇంక ఉద్ది వడలు అయితే తీసుకున్నా. ఈరోజు నేను ఉద్ది వడలు అయితే చేయబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేయొచ్చండి. ఇప్పుడు ఇవైతే మొత్తం వాష్ చేయాలి. వాష్ చేసుకొని వస్తాం. ఒక త్రీ టైం అయితే బాగా వాష్ చేశానండి. మంచిగా ఇలా చేత్తో నలిపి నలిపి కడగాలి. మొత్తం దాంట్లో పొట్టు అనేది ఉంటుంది, అది మొత్తం డస్ట్ లాగా ఉంటుంది. అది మొత్తం వెళ్ళేలాగా త్రీ టైమ్స్ అయితే వాష్ చేయాలండి బాగా. మామూలుగా దొరుకుతాయండి అంగడింట్లో కూడా. ఒరిజినల్గా అంటే మనకి మినుములు అంటారు వాటిని, అవి పొట్టుతో సహా ఉంటాయి. అవి తెచ్చేసి వన్ డే ఫుల్ నానబెట్టేసి మొత్తం దాన్ని గాలాడించినట్లు ఆడిస్తే అప్పుడు ఆ పొట్టంతా బయటకు వస్తుంది. అవైతే బాగా ప్యూర్గా ఉంటాయి కాబట్టి మనకి హెల్తీకి కూడా బాగుంటాయి. మనకి ఇప్పుడు ఇంకా దొరకవు కదండి అవి. అప్పుడు అలాంటప్పుడు మనం ఇవే చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే త్రీ టైమ్స్ అయితే వాష్ చేశానండి. ఇంకా ఇందులోకి అయితే వాటర్ అయితే యాడ్ చేస్తాను నేను. ఇందులో నీళ్ళు వేసేసి ఒక్క టూ అవర్స్ అయితే నానబెట్టాలండి వాటిని. టూ అవర్స్ నానితే చక్కగా నానిపోతాయి. ఇంకప్పుడు మనం మిక్సీకి అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇంకా టూ అవర్స్ అయితే నానబెడుతున్నా ఇవి. మా అమ్మాయికి ఉద్ది వడలు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే అందులో ఏమి తరకారీ ఆనియన్స్ అలా ఏమి మిక్సీకి వేసి వేస్తాం కాబట్టి నచ్చుతాయి బాగా. ఉద్ది వడలు అంటే బాగా ఇష్టంగా తింటుంది కాబట్టి నేను ఈరోజు ఉద్ది వడలు అయితే చేసి మని అడిగింది స్నాక్స్లోకి. సరేలే అన్నట్లుగా నేను ఓకే అని చెప్పేశాను. ఇప్పుడు ఇదైతే టూ అవర్స్ నానాలండి మంచిగా. టూ అవర్స్ నానేసాను. నానిన తర్వాత చూపిస్తాను నేను ఎలా వచ్చాయని.
ఇప్పుడైతే మాత్రానికి చక్కగా నానిపోయాయండి ఇవి. ఇప్పుడు నేను ఈ నీళ్ళన్నీ తీసేసి మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఉద్ది వడలు చేయడానికి ఈ నీళ్ళు మొత్తం తీసేసి నేను మిక్సీకి అయితే దీన్ని వేసుకుంటున్నా. చూడండి ఎంత చక్కగా నానిపోయాయో. నేను వేసింది ఒకే గ్లాస్ ఎన్ని పొంగినాయో చూడండి. చక్కగా అయితే నానిపోయాయండి. ఇప్పుడు దీన్ని మొత్తం మనం మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీకి అయితే వేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ అనేది యాడ్ చేస్తున్నా అంతే. బరక బరక చేసుకోవాలి, ఎక్కువ నున్న చేసుకోకూడదు. పిండిలా అయితే రావాలి చూడండి. ఎక్కువ పలచగా కాకుండా మనకి చేతికి అందేలా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఈ కంటైనర్లోకి అయితే మార్చుకుంటున్నా. ఇలా అయితే మార్చేసుకున్నాను చూడండి. ఇందులో చిన్న కట్ చేసుకున్న ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నా చూడండి. ఆనియన్ పచ్చిమిర్చి వేసాను. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, ఉప్పు ఎక్కువ అయిపోతుంది. కొంచెమే యాడ్ చేసుకోవాలి ఇందులోకి. నేనైతే కొంచెం ఉప్పు అనేది యాడ్ చేస్తున్నా. ఇప్పుడైతే మొత్తం దీన్ని మిక్స్ అయితే చేసుకుంటున్నా. మొత్తం మిక్స్ చేయాలండి బాగా. చాలా సింపుల్గా అయిపోతుందండి, సింపుల్ ప్రాసెస్ కూడా. ఇలా అయితే మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద బండి అయితే పెట్టేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం ఎప్పుడు ఏ వంట చేసుకున్నా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, అది మాత్రం అస్సలు మర్చిపోకూడదండి. ఆయిల్ అయితే పెట్టాను ఇప్పుడు. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు ఇట్లా వీడియో నచ్చితే మనం చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల వీడియో కొంతమందికి షేర్ అనేది అవుతుంది. ఇప్పుడైతే ఆయిల్ అయితే కొంచెం వేడెక్కిన తర్వాత వడలు అయితే వేస్తానండి. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు వడలు అయితే వేస్తున్నాను చూడండి. నేను ఇలానే వేసుకోవాలండి వడల్ని. శనగపిండి కొంచెం కూడా వేయలేదండి నేను, ఉద్ది వడలు కాబట్టి శనగపిండి ఎవరు వేయరు. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి వడల్ని. టైం పడుతుంది అంతేనండి ఇవి నానడానికి, అంతే. వడలు వేసుకోవడానికి త్వరగా వేసుకోవచ్చు. ఎప్పుడైనా స్నాక్స్ టైంలో చాలా చాలా బాగుంటాయి.
ఇంకా ఇందులోకి ఏదైనా చట్నీను అలాంటిది మనం ఏదైనా కాంబినేషన్లో చేసుకోవచ్చు. నేను ఇంక ఇప్పుడు ఏమి తక్కువ టైం ఉంది కాబట్టి ఏం చేయలేనండి, ఒకటే చేస్తున్నా. చూడండి, మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా చిన్నగా కలర్ అనేది మారుతూ ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్లోకి వేయగానే కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. చూడండి, ఆయిల్ ఎక్కువ వేడైతే ఎంత కలర్ వస్తాయి. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి నార్మల్గా ఉన్నాయి. చక్కగా అయితే వడలు అయితే అయిపోయాయి. ఉద్ది వడలు రెడీ అండి.
ప్లేట్లోకి అయితే తీసేసాను. ఇంకా ఒక నాలుగు అవుతాయండి, వేస్తాను అవి కూడా.
ఇలా అయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఉద్ది వడలు అయితే ప్రిపేర్ అనేది చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఉద్ది వడలు అంటే కొంతమంది భయపడుతుంటారు ఎలా చేసుకోవాలి అని. త్వరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. నానడానికి కొంచెం టైం పడుతుంది అంతేనండి. ఎంత ఒక గ్లాసు ఉద్దులతోనే ఎన్నొట్టు వడలు అయితే అయ్యాయి చూడండి. వడలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి.
ఫైనల్గా వడలు అయితే రెడీ చేసేసానండి. మా అమ్మాయి కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీగా కూర్చోయింది. చూద్దాం మా అమ్మాయి ఏమంటుందో కొంచెం టేస్ట్ చేసి. మా అమ్మాయికి ఇచ్చానండి, టేస్ట్ చేస్తుంది. ఎలా ఉన్నాయమ్మా? బాగున్నాయా? నేను కూడా తిన్నానండి, చాలా బాగున్నాయి. చాలా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. చూడండి ఎంత తక్కువ టైంలో అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాతో కూడా షేర్ చేసుకోండి. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపో మర్చిపోవద్దండి. స్మాల్ రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల మా వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అనేది అవుతుంది, ఇంకా కొంతమంది చూడగలుగుతారు. Thank you for watching. Bye friends.